హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఐదు పైసల నాణ్యాల గురించి అండి. Observe Ashoka lion capital, Satyameva Jayate below pedestal. ఇది అశోక లయన్. రివర్స్ సైడ్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఫైవ్, దీని కింద ఇయర్. ఇక్కడ దీనిలో హిందీలో పైసే అని, ఇంగ్లీష్లో పైసే అని ఉంటుందండి. నైన్టీన్ ఎయిటీ ఫోర్ పీరియడ్, తయారు చేయబడిన సంవత్సరం. ఈ కాయిన్ మనకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో అయితే తయారు చేయబడింది. Metal aluminium magnesium, weight one point five grams, size twenty two mm, shape square shape. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో తయారు చేయబడిన ఈ ఐదు పైసల నాణ్యం చాలా విలువైందండి. దీనిలో కలకత్తా మింట్ ఐదు పైసలు అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. వెరీ ఫైన్ కండిషన్లో దీని ధర ఇరవై ఐదు వందలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో మూడు వేల ఐదు వందలు, UNC కండిషన్లో పదివేలు అయితే ఉందండి. వెరీ ఫైన్ కండిషన్లో దీనికి వెయ్యి నుంచి పన్నెండు వందలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే పదిహేను వందల నుంచి రెండు వందల రెండు వేలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. UNC కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే నాలుగు వేల నుంచి ఆరు వేలు అయితే వస్తాయండి. ఇక్కడ బుక్కులో అయితే టెన్ థౌజండ్ ఇచ్చారు, కానీ ఈ టెన్ థౌజండ్ రావడానికి మీకైతే చాలా టైం పడుతుందండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కలకత్తా మింట్ అండి. కలకత్తా మింట్ అంటే దీని కింద ఎటువంటి మింట్ మార్క్ ఉండదు. ఈ ఐదు పైసలు అనేది చాలా విలువైందండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం అల్యూమినియం మెగ్నీషియంతో తయారు చేయబడిన కలకత్తా మింట్ ఐదు పైసలు అనేది చాలా రేర్ కాయిన్ అండి. UNC కండిషన్లో మీ ఎవరి దగ్గర అయినా ఈ కాయిన్ ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, వెంటనే సేల్ అవుతుందండి. లేదా ఈ nineteen eighty four Calcutta mint coin ఎవరి దగ్గర అయినా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. తర్వాత మళ్ళీ ఈ కాయిన్లు మనకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు తయారైనాయండి. ఫస్ట్ అయితే ఎనభై నాలుగు కాయిన్ వాల్యూ ఒకటే సపరేట్గా ముందు ఇచ్చారండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ కాయిన్లు మనకి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి తొంభై నాలుగు వరకు అయితే తయారు చేయబడినాయండి. Metal aluminium magnesium, weight one gram, size twenty two mm, shape circular shape.
పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో తయారు చేయబడిన ఈ ఐదు పైసల నాణేలన్నీ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే, కలకత్తా రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. హైదరాబాద్ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. అయితే హైదరాబాద్ మింట్కి ఇక్కడ పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. అంటే హైదరాబాద్ స్కేర్స్ కేటగిరీలో ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ మింట్ కాయిన్లు ఎక్కువ తయారై ఉంటాయండి. ఈ కలకత్తా, బాంబే మింట్ తక్కువ ప్రింట్ అయినాయి కాబట్టి వాటికి ఇక్కడ ఎక్కువ వాల్యూ అయితే ఇవ్వడం జరిగింది. మీ ఎవరి దగ్గరైనా సరే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఈ ఐదు పైసల నాణ్యాలు కండిషన్లో ఉన్నట్లయితే, ఎక్స్ట్రా ఫైన్ కానీ UNC కండిషన్లో ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఖచ్చితంగా అయితే ఈ కాయిన్లు కొంటారండి. ఎందుకంటే ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. UNC కండిషన్లో అయితే ఈ ఈ బాంబే మింట్ కాయిన్కి యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు వస్తాయండి. UNC కండిషన్లో కలకత్తా కాయిన్కి ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. UNC కండిషన్లో హైదరాబాద్ మింట్ కాయిన్కి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు అయితే వస్తాయండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో తయారు చేయబడిన ఈ ఐదు పైసలు అనేవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి పెద్ద వాల్యూ ఏమి లేదండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో ఐదు రూపాయలకైతే కొంటారండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడిందండి, కలకత్తా, హైదరాబాదు. ఇవి కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర UNC కండిషన్లో ఉంటే వీటిని అయితే ఐదు రూపాయలకి కొంటారండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం కాయిన్లు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఎనభై ఎనిమిదిలో కూడా రెండు మింట్లు తయారైనాయి, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు. ఇవి కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర UNC కండిషన్లో ఉంటే ఒక్కొక్క కాయిన్కి అయితే ఐదు రూపాయలు వస్తాయండి. అంతకుమించి ఎక్కువ డబ్బులు అయితే రావండి, ఎందుకంటే ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఈ కాయిన్లు మళ్ళీ రెండు మింట్లు ప్రింట్ అయినాయండి, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు. దీనిలో కలకత్తా మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర UNC కండిషన్లో ఉంటే మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. హైదరాబాద్ మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ మీ దగ్గర UNC కండిషన్లో ఉంటే పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాయిన్లు కూడా అయిపోయినాయండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఈ కాయిన్ మూడు మింట్లు తయారు చేయబడిందండి, బాంబే, కలకత్తా, హైదరాబాదు. దీనిలో బాంబే మింట్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం ఐదు పైసల్లో బాంబే మింట్ అనేది మనకి రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా సరే వెరీ ఫైన్ కండిషన్లో ఉంటే దీనికి ఇరవై రూపాయలకి అయితే కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉన్నట్లయితే నలభై రూపాయల నుంచి యాభై రూపాయలకి అయితే ఈ కాయిన్ కొంటారండి. అదే ఈ కాయిన్ UNC కండిషన్లో ఉంటే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే దీనికి వస్తాయండి. ఎవరికైనా అవసరం అయితే రెండు వందలు రెండు వందల యాభై కూడా కొంటారండి. అంటే సిచ్యుయేషన్ అండ్ డిమాండ్ అండి, వాళ్ళ అవసరాన్ని బట్టి దీని ధర అనేది పెరుగుతుందండి. తర్వాత కలకత్తా మింట్ కాయిన్లు కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు UNC కండిషన్లో ఉంటే మాత్రమే ఈ కాయిన్లను పది రూపాయలకి అయితే కొనే అవకాశం ఉంటుందండి. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్లు మీ దగ్గర UNC కండిషన్లో ఉంటే ఈ కాయిన్లకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి, ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తయారైన కాయిన్లు కామన్ కాయిన్లు అండి. కలకత్తా, హైదరాబాద్ రెండు మింట్లో తయారు చేయబడినాయి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో ఐదు రూపాయలు వస్తాయండి. నార్మల్ కండిషన్లో ఎలాంటివి కొనడానికి అయితే ఎవరు కూడా ఇష్టపడరండి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం అండి. ఇక్కడ రెండు మింట్లో తయారు చేయబడినాయి అండి. బాంబే, హైదరాబాదు, బాంబే హైదరాబాద్ రెండు మింట్లు తయారు చేయబడినాయి అండి. ఇక్కడ బాంబే మింట్ అనేది మనకి స్కేర్స్ కేటగిరీలో ఉందండి. UNC కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ హైదరాబాద్ మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. దీనికి UNC కండిషన్లో ఐదు రూపాయల కన్నా ఎక్కువ డబ్బులు అయితే రావండి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్లు రెండు మింట్లో తయారు చేయబడిన కలకత్తా, హైదరాబాదు. ఇవి మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ దగ్గర UNC కండిషన్లో ఉంటే కలకత్తా కాయిన్కి నలభై రూపాయల నుంచి యా యాభై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. హైదరాబాద్ మింట్ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొంటారండి. నేను చెప్పేది UNC ధరలండి. నార్మల్ కండిషన్లో వీటిని ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్లు కామన్ కాయిన్లు అండి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో ఉంటే కేవలం వాటికి ఐదు రూపాయలు వస్తాయండి. అంతకుమించి ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అవసరాన్ని బట్టి పది నుంచి పదిహేను రూపాయలకు కూడా కొనొచ్చండి. మెయిన్ అయితే ఫైవ్ రూపీస్ అండి. ఇక తర్వాత ఎక్కువ వచ్చేది రానిది అనేది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.